హలో అండి అందరికీ. వీడియో లాస్ట్లో ఒక చిన్న వీడియో క్లిప్ అండ్ మా అన్నవి కొన్ని ఫొటోస్ కూడా పిన్ చేశాను, అవి కూడా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, అక్క మీ అన్నకి ఏమైంది, ఎలా చనిపోయారు అని కొన్ని కమెంట్స్ అయితే వచ్చాయి. దానికోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మా అన్న నేమ్ వచ్చేసి రఘుకుమార్. అన్న చదివింది అయితే ఎంబీఏ. అన్నకి మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. అన్న ఆధార్ సెంటర్ లో వర్క్ చేస్తారు. ఇప్పుడు రీసెంట్ గానే బ్యాంక్ కి అయితే షిఫ్ట్ అయ్యాడు. లాస్ట్ మంత్ లెవెన్త్ న మా ఊర్లో వినాయకుడిని పెడితే అక్కడ ఫుడ్ తినటానికని వెళ్ళాడంట. వెళ్ళి రిటర్న్ వస్తుంటే కొంచెం కళ్ళు తిరిగినట్టు ఉంది అని పడిపోయాడంట. అంటే డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్నాడంట. ఇక ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పడ్డాడంట. ఇక బండి తీసి ఇంటి దగ్గర పెట్టి ఇంట్లో కూడా వెళ్ళాడంట. ఇక తరువాత మా వదిన్ని కాళ్ళు ఒత్తు అని చెప్పాడంట. మా వదిన కాళ్ళు ఒత్తుతుందంట. అయినా కూడా నాకు స్పర్శ తగలట్లేదు అని కొంచెం కోపడ్డాడంట మా వదిన మీద. అంటే లెఫ్ట్ సైడ్ లెగ్ హ్యాండ్ రెండు కూడా పనిచేయలేదంట ఇంటి దగ్గర ఉన్నప్పుడే. ఇక మా వదినకి భయం వేసి వాళ్ళని వీళ్ళని పిలిచిందంట. ఇక వెంటనే లేట్ చేయకుండా అన్నని కారులో అయితే వినుకొండ జైతి హాస్పిటల్ అయితే జాయిన్ చేశారు. మా వారు కూడా సేమ్ అదే రోజు మా గల్లీలో వినాయకుడి నిమజ్జనం అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళారు మా వారు కూడా. ఇక టెన్ లెవెన్ ఆ మధ్యలో అయితే వచ్చారు మా వారు. వచ్చి మీ అన్నకి బాగోలేదంట ఫోన్ చేశారు, వెళ్దాము అని అన్నారు. ఇక లేట్ కూడా ఏం లేదు, మా వారు వచ్చారు. ఇక వెంటనే మేమైతే వెళ్ళాము. మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి అన్నయ్యకి తలకి ఎన్ఆర్ఐ స్కానింగ్ అయితే తీశారంట. తల స్కానింగ్ తీసి బ్లడ్ అయితే క్లాట్ అయింది, మా వల్ల కాదు తీసుకెళ్ళండి, వెంటనే ఎన్ఆర్ఐ హాస్పిటల్కి తీసుకెళ్ళండి మంగళగిరి దగ్గర అని చెప్పారంట. అంటే ఒక పక్క బ్లడ్ క్లాట్ అయింది, ఇంకొక పక్క పెరాలసిస్ లాగా అయితే వచ్చేసింది అన్నకి. రెండు ఒకేసారి బాడీ తట్టుకోలేకపోయి ఉంటుంది. ఇక వినుకొండ నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి తీసుకెళ్దాం అనేసి అంబులెన్స్ అయితే రెడీ చేశారు. మా వదిన చదువుకోలేదు, తనకి ఏమీ తెలీదు అంటే హాస్పిటల్ గురించి, అందుకని మా వారిని ఎక్కమన్నాను నేను అంబులెన్స్ లో. మా వారు ఎక్కారు. సరే ఈ నైట్ ఎలాగో కల్లా నువ్వు పడుకో, రేపు మార్నింగ్ అయితే నువ్వు కూడా వద్దు అని చెప్పారు. సరే అని కూడా అన్నాను. మా వారు కూడా ఎక్కారు. అంబులెన్స్ కదిలే టయానికి మరి దిగమన్నారంట మా వారిని. మా వారు ఇక దిగమన్నారనేసి దిగాడు. ఇక మార్నింగ్ వెళ్దాంలంటే ఇంత జరుగుతుందని మేము అనుకోలేదు కదా. ఇక అంబులెన్స్ లో మా నాన్న, మా వదిన, ఇంకా తెలిసిన అన్నయ్య వాళ్ళు ఒక ముగ్గురు ఎక్కారు. బాబాయ్ అలా ఎక్కారనమాట. ఇక్కడ వినుకొండ హాస్పిటల్లో ఉన్నప్పుడే డాక్టర్లు ఏం చెప్పారంటే పేషెంట్ కి సీరియస్ గా ఉంది, పడుకోకూడదు అని చెప్పారు. పేషెంట్ మేల్కొనే ఉండాలి, నిద్రపోకుండా చూసుకోండి అని చెప్పారు. అంబులెన్స్ లో ఎక్కించేంత వరకు నేను మా అన్న పక్కనే ఉన్నాను, కొడుతూనే ఉన్నాను చంపకేసి, నిద్రపోకూడదంట అన్న, పడుకోమాకు అని. అన్న ఏమంటున్నాడంటే నాకు నిద్ర వస్తుంది, నేను నిద్రపోవాలి అని అంటున్నాడు. అంబులెన్స్ లో ఎక్కించేటప్పుడు కూడా మా వదినకి చెప్పాను, నిద్రపోకుండా చూడు, చంపకేసి కొడతా ఉండు మధ్య మధ్యలో అని. సరే అని కూడా అంది. ఇక తర్వాత వాళ్ళు పనిలో వాళ్ళు ఉండుంటారు. ఇక అన్నయ్య అయితే నిద్రపోయినట్టున్నాడు. అలా నిద్రపోటు నిద్రపోటు డైరెక్ట్ గా అన్నయ్య అయితే కోమాలోకి వెళ్ళిపోయాడు. మంగళగిరి దగ్గర ఎన్ఆర్ఐ హాస్పిటల్ తీసుకెళ్తే ఇక్కడ బెడ్స్ ఖాళీ లేవు, మేము జాయిన్ చేసుకోము, గుంటూరు తీసుకెళ్ళండి అని చెప్పారంట. ఇక అక్కడ నుంచి మళ్ళీ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేశారు. వాళ్ళు పేషెంట్ ని పరిశీలించి ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే కానీ మేమేం చెప్పలేము అని చెప్పారు. ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిన తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్పారు. అయినా కూడా మాకు అప్పటికి హోప్ ఉంది, ఖచ్చితంగా బ్రతుకుతాడు, టూ త్రీ డేస్ లేట్ అయినా సరే అని. ఇంకొక మాట ఏం చెప్పారంటే మీరు బయట ప్రైవేట్ హాస్పిటల్లోకి తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. సరే అలాగే తీసుకెళ్దామని కూడా అనుకున్నాము. కానీ మళ్ళీ ఏమన్నారంటే మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు మేము జాయిన్ చేసుకోము, మా వల్ల కాదు అని చెప్తే మళ్ళీ మేము రెండోసారి హాస్పిటల్లో జాయిన్ చేసుకోము అని చెప్పారు. మాకైతే ఇంకా చాలా అంటే చాలా భయం వేసింది. సరే తీసుకెళ్దామని అనుకున్నాము. మళ్ళీ తర్వాత వాళ్ళు జాయిన్ చేసుకోకుండా మళ్ళీ రెండోసారి వీళ్ళు జాయిన్ చేసుకోకపోతే ఎలా అని ఆలోచించాము. పన్నెండో తారీఖు నైట్ అంతా కోమాలోనే ఉన్నాడు అన్నయ్య. అప్పటికే కోమాలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్ ఏం చెప్పారంటే కోమాలో నుంచి బయటకు వస్తే కానీ ట్రీట్మెంట్ అనేది చేయలేమమ్మా మేము అని చెప్పారు. కోమాలో నుంచి బయటకు వస్తాడని ఎంత ఎదురు చూసామే మేము, ఖచ్చితంగా కోమాలో నుంచి బయటకు వస్తాడని అనుకున్నాము. పన్నెండో తారీఖు నైట్ అంతా నేను అన్న పక్కనే ఉన్నాను. ఒక్క సెకండ్ కూడా కళ్ళు మూసుకోలేదు, అంతే ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక పదమూడో తారీఖు పదిన్నర పదకొండింటికల్లా పల్స్ రేట్ పడిపోతుంది. అయినా కూడా ఒక చిన్న హోప్ ఉంది, ఖచ్చితంగా బ్రతుకుతాడు అని కూడా లాస్ట్ వరకు కూడా అనుకున్నాను నేనైతే. పదకొండు పదకొండు బావు కల్లా పల్స్ రేట్ అయితే పూర్తిగా పడిపోయింది. ఒక్కసారిగా నిజంగా ఏదో మాకే ఏదో అయిపోయినంత ఇదైపోయాం మేమైతే, అసలు తట్టుకోలేకపోయాం. ఫస్ట్ ఫస్ట్ అన్నయ్య, తర్వాత అక్క, తర్వాత నేను, ముగ్గురం మేము. అసలు ఇదంతా ఒక కల అయిపోతే బాగుండు అన్న ఫీలింగ్ లోనే ఉన్నా నేను ఇప్పటికి కూడాను. వినుకొండ నుంచి డైరెక్ట్ గా గుంటూరు ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసుంటే అన్నయ్య ఖచ్చితంగా బ్రతికేవాడేనేమో. నేనైనా మా అన్నతో చివరిగా మాట్లాడగలిగాను. మా బాబుతో కూడా అన్న మాట్లాడాడు, అంటే చిన్న చిన్నగా మాట్లాడాడు. మా అక్క మా అమ్మ అయితే చివరిసారిగా కూడా మా అన్నతో మాట్లాడలేకపోయారు. అసలు అప్పటికప్పుడే అంత జరిగిపోయింది. పదకొండో తారీఖు బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ చేయటం, పన్నెండు మొత్తం కోమాలో ఉండటం, పదమూడు పదిన్నర పదకొండు ఆ టైంలో కల్లా పల్స్ రేట్ పడిపోవటం అంతా నా కళ్ళ ముందే జరిగిపోయింది. స్టిల్ ఇప్పటికి కూడా నేను అసలు నమ్మలేకపోతున్నాను. అసలు గుర్తు తెచ్చుకోని నిమిషం అంటూ ఉండదు. అన్నకి ముగ్గురు పిల్లలు అని చెప్పాను కదా, పెద్ద పాపకైతే ఊహ తెలుసు, మిగతా ఇద్దరికి ఊహ తెలీదు. నాన్న చనిపోయాడని కూడా తెలియదు వాళ్ళకి పాపం. ఎమర్జెన్సీ వార్డులో ఉన్నప్పుడు పెరాలసిస్ వచ్చిన కాళ్ళు చేతులు కూడా కదిలిచ్చాడు అన్నయ్య. మాకైతే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం వచ్చింది బ్రతికేస్తాడని. కానీ చివరికి ఇలా జరిగింది.